Hi friends, welcome to Sravanthi's kitchen. ఈరోజు మన ఛానల్లో మక్క గారెలు, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మక్క గారెలు. సో ఇది తెలంగాణలో స్పెషల్ స్నాక్ ఐటమ్ అండి. చాలా మెత్తగా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఈ మక్క గారెల్ని నాటు మొక్కజొన్న కంకులతో తయారు చేసుకుంటారు. ఇవి స్వీట్ కార్న్తో చేస్తే అసలు రావు. సో నాటు మక్క కంకులతోటి అయితేనే మక్కగారెలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఈ మొక్కజొన్న కంకుల్ని ఫస్ట్ పొట్టు తీసుకొని గింజలుగా ఒలిచిపెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మరీ లేతవి కాకుండా మరీ ముదురువి కాకుండా కొంచెం మీడియం ఉండే మొక్కజొన్న కంకుల్ని తీసుకోవాలి. సో ఈ విధంగా గింజలు ఒలుచుకోవాలి. ఇందులో అక్కడక్కడ నారు పీచు అనేది ఉంటుంది. సో దాన్ని వదిలించుకోవడానికి మనము చాటలో వేసుకొని చెరుక్కోవాలి. సో ఈ విధంగా గింజల నుండి అక్కడక్కడ ఇలాంటి పీచు ఉంటుంది కదా, సో దాన్ని సపరేట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఇక్కడ మొక్కజొన్న గింజలు రెడీ అయిపోయినాయి. దీన్ని మనము వెట్ గ్రైండర్లో వేసుకొని రుబ్బుకోవాలి. వెట్ గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీలో కూడా వేసుకొని రుబ్బుకోవచ్చు. ఇక్కడ నాకు వెట్ గ్రైండర్ ఉంది, సో దీన్ని యూజ్ చేస్తున్నాను. వెట్ గ్రైండర్లో వేస్తే ఏంటంటే మనకి అమ్మమ్మలు నానమ్మలు రోట్లో రుబ్బి గారెలు చేస్తే ఎంత టేస్టీగా ఉంటాయో సో అంత టేస్టీగా ఉంటాయి. సో ఇందులో ఫస్ట్ కొంచెం అడుగున కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే ఆ రోళ్ళు అనేవి ఫ్రీగా తిరగాలి. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాత గింజల్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేస్తూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేస్తూ మధ్య మధ్యలో కొంచెం గట్టిగా అవుతూ ఉంటాయి అవి మెదిగిన కొద్దీ. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇలా కలుపుతూ చాలా మెత్తగా అంటే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి మక్కగారెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి అండ్ పొంగుతాయి చక్కగా. సో అవి పొంగితేనే టేస్ట్ చాలా బాగుంటాయి. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. అవి ఏంటంటే 4 నుంచి 5 వెల్లుల్లి రెమ్మలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా పిండిని రుబ్బుతున్నప్పుడే మనం ఇంగ్రీడియంట్స్ వేసుకుంటే చక్కగా కలిసిపోతాయి. సో ఇందులో ఒక 1 స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే 1.5 స్పూను కారం వేసుకోవాలి. లేదంటే ఎండుమిర్చి ఒక 2-3 వేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేను కారం యాడ్ చేశాను. అలాగే వేయించిన ధనియాల పౌడర్ ఉంటుంది కదా, అదొక స్పూన్ వేసుకోవాలి. అంతే, సింపుల్ ఇంగ్రీడియంట్సే దీనికి యూస్ చేస్తాము. సో ఇప్పుడు మూత పెట్టేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. జస్ట్ ఒక 10 to 15 మినిట్స్లో మనకి చక్కగా మెత్తటి పిండి రెడీ అయిపోతుంది.
ఊర్లో అయితే ఒకప్పుడు 2-3 కిలోల గింజల్ని ఒల్చుకొని పెద్ద రోట్లో రుబ్బుకొని చేసుకునేవాళ్ళు. ఒక రోజంతా పట్టేది. అంటే వాటి టేస్ట్ అలా ఉంటుంది కాబట్టి దానికోసం కష్టపడే వాళ్ళం కూడా. ఇప్పుడంటే మనకి గ్రైండర్లు, మిక్సీలు అన్నీ అందుబాటులో ఉంటున్నాయి కాబట్టి అన్నీ ఈజీగా చేసేసుకుంటున్నాము. కానీ అప్పుడు రోట్లో రుబ్బుకున్న గారెల టేస్ట్ వేరు ఉంటుండే, ఇప్పుడు వేరుంటుంది. కాకపోతే ఆల్మోస్ట్ దానికి దగ్గరలో టేస్టీగా రావడానికని ఇట్లా వెట్ గ్రైండర్లో వేసి గారెలు చేస్తున్నాను. సో చూడండి, ఇక్కడ మనకి మెత్తగా అయిందా లేదా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. అంటే మరీ కొంచెం మెత్తగా అయితేనే మనకు గారెలు చక్కగా పొంగుతాయి, నూనె కూడా ఎక్కువ పీల్చదు. సో మెత్తగా అయ్యేంతవరకు రుబ్బుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు రుబ్బుకుందాం. చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్ మెత్తగా అయింది. సో గ్రైండర్ ఆఫ్ చేసేసుకొని ఇంకా గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవడమే. చూడండి, ఈ విధంగా పిండి మెత్తగా ఉంటేనే మనకి గారె పర్ఫెక్ట్గా వస్తుంది, పొంగుతుంది కూడా. సో ఇప్పుడు దీన్ని ఒక పాలిథిన్ కవర్ తీసుకొని వాటర్ అద్దుకొని చిన్న చిన్న ఉండలు తీసుకొని ప్రెస్ చేసుకొని మధ్యలో ఒక హోల్ పెట్టుకోవాలి. మధ్యలో హోల్ పెడితేనే గారె అనేది చక్కగా కాలుతుంది. మా ఇంట్లో పెద్దవాళ్ళు అయితే ఒక సాఫ్ట్ ప్లేట్ తీసుకొని దాని మీద చేసేవాళ్ళు. సో నేను అలా ట్రై చేశాను. బట్ కొంచెం వాటర్ ఆయిల్లో పడితే చిటపట అని అంటుంది కాబట్టి సో నేను ఇలా కవర్లో ట్రై చేస్తున్నాను. సో మీరు కూడా ఇలా కవర్లో ట్రై చేసి చేసుకోవచ్చు. సో ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా హోల్డ్ చేసిన గారెల్ని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేయడమే. గారె కాలడానికి ఎంతో టైం పట్టదండి. పూరి కాలడానికి ఎంత టైం పడుతుందో ఇది అంతే. ఇది ఏంటంటే ఒకవైపు మొత్తం కాలిన తర్వాత ఇంకో వైపుకి షిఫ్ట్ చేసుకోవాలండి, అంతే. అలా 2-3 టైమ్స్ షిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదు. వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఇలా అన్ని గారెలు ఈ విధంగా చూడండి ఎంత చక్కగా పొంగాయో. సో మనకు పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే గారె అనేది అంత చక్కగా పొంగుతుంది. సో ఈ మక్క గారెలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి చికెన్తో కానీ మటన్తో కానీ తింటే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. అలాగే దీనికి పర్ఫెక్ట్ మ్యాచ్ ఇంకొకటి ఉంటుందండి, స్వీట్ కాంబినేషన్. సో అది పాల పాయసం. సో ఈ మక్క గారెలు ప్లస్ పాల పాయసం అదొక టేస్టీ కాంబినేషన్. ఆ పాల పాయసం ఇంకొకసారి వీడియోలో చేసి చూపిస్తాను.
సో ఇలా చికెన్, మటన్, పాల పాయసం ఈ మూడింటితో తినొచ్చు. అంతే, అదిరిపోయి టేస్టీ మక్కగారెలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. అంతే, పర్ఫెక్ట్ టేస్టీ టేస్టీ మక్కగారెలు రెడీ అయిపోయినాయి. చూడండి, ఇక్కడ మెత్తగా చాలా సాఫ్ట్గా చక్కగా పొంగినాయి. సో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.